ప్రభు అయిన యేసుక్రీస్తు పేరిట అందరికీ శుభములు. క్రీస్తు ప్రేమ జల్లులు అను వాక్య ధ్యాన గడియకు స్వాగతం. సామాన్య కాలంలో 4వ ఆదివారం. అది వినిన ప్రజలందరూ దయాపూరితములగు ఆయన మాటలకు ఆశ్చర్యపడి, ఇతడు యోసేపు కుమారుడు కాదా అని చెప్పుకొనసాగిరి. లూకాసువార్త 4వ అధ్యాయం 22వ వచనం. దైవరాజ్య పరిచర్యను ప్రారంభించిన యేసుస్వామి ఒకరోజు తాను పెరిగి పెద్దవాడైన నజరేత్ పట్టణానికి వచ్చారట. ఇక విశ్రాంతి రోజున తన అలవాటు ప్రకారం ప్రార్థనా మందిరానికి వెళ్ళారు. మందిరంలో ప్రవక్తల గ్రంథం నుండి చదవడానికి ఆయన లేచి నిలబడినప్పుడు మందిర పరిచారకుడు యెషయా ప్రవక్త గ్రంథాన్ని ఆయనకు అందించారట. ప్రభు ఆ గ్రంథాన్ని తెరిచి 61వ అధ్యాయంలోని మొదటి 2 వచనాలు చదివాడు. ప్రభు ఆత్మ నాపై ఉన్నది, పేదలకు సువార్తను బోధించుటకై ఆయన నన్ను అభిషేకించును, చెరలోనున్న వారికి విడుదలను, గ్రుడ్డి వారికి చూపును కలిగించుటకును, పీడితులకు విమోచన కలుగు చేయుటకు, ప్రభుహితమైన వత్సరం ప్రకటించుటకు ఆయన నన్ను పంపెను అంటూ చదివి ఆ గ్రంథాన్ని పరిచారకునికి ఇచ్చి బోధకులు కూర్చుండే ఆసనం మీద కూర్చుని, నేడు మీ ఎదుట ఈ లేఖం నెరవేరింది అని యేసుస్వామి ఉపదేశిస్తూ ఉంటే అనేకులు ఆయన బోధకు ముగ్ధులయ్యారట. అయితే కొందరు ఆయన వంక తిరస్కార భావంతో చూస్తూ, ఇతడు యోసేపు కుమారుడు కాదా, వడ్రంగి కుమారుడైన ఇతడు మనకు బోధించే అంతటి వాడా అన్నట్లు మాట్లాడారు. ఆయన ఎవరు అన్న సత్యాన్ని గ్రహించక, ఆయన నిజ స్థితిని ఎరుగక వాళ్ళు ఆయన్ని కించపరిచారు, అవమానపరిచారు, తోలనాడారు. సోదరులారా, ఒక వ్యక్తిని గురించి అంచనా వేసేటప్పుడు మనం చాలా జాగ్రత్తగా ఉండాలండి. మనం ఎదుటి వాళ్ళని వాళ్ళ స్థాయిని బట్టి గౌరవిస్తున్నామా, లేకపోతే అందరూ దేవుని బిడ్డలే అన్న భావంతో వాళ్ళని గౌరవిస్తున్నామా? ఆత్మపరిశీలన చేసుకోవాలి. సాధారణంగా మనం ఇతరులను గురించి విన్నదాన్ని బట్టి, లేకపోతే వాళ్ళను గురించి చూచిన దాన్ని బట్టి మన అభిప్రాయాలు ఏర్పరచుకుంటూ ఉంటాం. అయితే అనేక సార్లు మనం విన్నది చూచింది నిజం కాకపోవచ్చు. కాబట్టి మనం జాగ్రత్తగా ఉండాలి. ఒకసారి గ్రీకు తత్వవేత్త అయిన సోక్రటీస్ గారి శిష్యుడు ఒకడు చాలా డిస్టర్బ్డ్ అయిపోతూ ఆయన దగ్గరకు వచ్చాడట. సోక్రటీస్ స్నేహితుడు ఒకడు ఆయన గురించి చెడుగా మాట్లాడాడు. అది ఆ శిష్యుని చిరాకుకు కారణం.
అప్పుడు సోక్రటీస్ గారు ఆ శిష్యుని చూచి, నువ్వు శాంతంగా ఉండు, తర్వాత విషయం ఏంటో చెప్పు అన్నాడు. అయినా అసలు విషయం చెప్పడానికి ముందు మూడంచెల వడపోత విధానాన్ని నువ్వు పాటించావా అని సోక్రటీసు తన శిష్యుని అడిగాడు. అప్పుడు ఆ శిష్యుడు సోక్రటీస్ గారితో, అయ్యా, మూడంచెల వడపోత విధానం అంటే ఏంటి అండి అని ప్రశ్నిస్తే సోక్రటీస్ దాన్ని వివరిస్తున్నాడు. మొదటి వడపోత, నువ్వు విన్నది సత్యమేనని నీకు రూఢిగా తెలుసా అని సోక్రటీస్ అడిగాడు. గురుగారు, దానిలో సత్యం ఎంత ఉందో నాకు తెలియదు అని ఆ శిష్యుడు జవాబిచ్చాడు. సరే, మొదటి వడపోత అయిపోయింది. రెండో వడపోత, నువ్వు చెప్పబోయే విషయం మంచిదా చెడ్డదా అని సోక్రటీస్ అడిగాడట. అందుకు ఆ శిష్యుడు, ఖచ్చితంగా అది మంచి వార్త కాదు, అది చెడు వార్తే గురువు గారు అన్నాడట. ఓకే, రెండో వడపోత కూడా అయిపోయింది. ఇక మూడో వడపోత, నా స్నేహితుని గురించి నువ్వు నాకు చెప్పబోయే వార్త నాకు ఉపయోగపడుతుందా లేదా అని సోక్రటీస్ అడిగాడట. అందుకు ఆ శిష్యుడు, అయ్యా, ఆ వార్త మీకు ఉపయోగపడదు, మీకు ఉపయోగం కాదు అన్నాడట. అప్పుడు సోక్రటీసు ఆ శిష్యుడితో అంటాడు, అయితే నువ్వు చెప్పేదాన్ని నేను వినను అని తిరస్కరిస్తాడు. సోక్రటీస్ ఇంకా అంటాడు, చూడు నాయనా, నువ్వు చెప్పాలనుకున్నది మొదట నిజం కాదు, రెండవది అది మంచిది కాదు, మూడవది అది నాకు ఏ విధంగానూ ఉపయోగపడదు, కాబట్టి దాన్ని నేను ఎందుకు వినాలి అని సోక్రటీసు శిష్యుడితో అన్నాడు. సోదరులారా, మనం ప్రచారం చేసే వార్తలకు ఈ మూడంచెల వడపోత విధానాన్ని మనం అన్వయిస్తే గనక అనేకమైన మనస్పర్ధలు, అపోహలు, శత్రుత్వాలు ఈ సమాజంలో ఉండనే ఉండవండి. నిజానిజాలు తెలుసుకోకుండా పుకార్లను ప్రచారం చేసి అనేక స్నేహాలను, కాపురాలను కూల్చేస్తూ ఉంటాం. అనేక మంది మంచి వాళ్ళ మానసిక వ్యధకు కారణమవుతూ ఉంటాం. అనేకుల క్యారెక్టర్ మీద బురద చల్లుతూ ఉంటాం. వారి ఆత్మహత్యలకు కూడా కారణమవుతూ ఉంటాం. కాబట్టి మనం విన్న వార్తల్లో నిజమెంతో తెలుసుకోగలిగితే చాలా నీలి వార్తలు ప్రచారం కాకుండా, అనేక కాపురాలు కూలకుండా, బంధాలు తెగకుండా మనం జాగ్రత్త పడవచ్చు. ఇక ఆ రోజు నజరేతు పట్టణవాసులు యేసును గుర్చిన సత్యాన్ని తెలుసుకోకపోవటం వలన ఆయన్ని తిరస్కరించారు. ఈయన వడ్రంగి కుమారుడు కాదా అంటూ తక్కువ చేసి మాట్లాడారు. దాంట్లోనే అంతరార్థం ఏంటండి? మన కోసం పనిచేసేవాడి కొడుకు, మనం ఇచ్చే డబ్బుల మీద బ్రతికేవాడి కొడుకు ఈ యేసు ఎక్కడ చెప్తే మనం వినాలా అన్న చులకన భావంతో ఆయన్ని చూచారు.
అయినా ఒక విషయం గమనించండి, అందులో తక్కువ చేయాల్సింది ఏముందండి? అతడు కష్టపడి పనిచేసి సంపాదిస్తున్నాడు, అంతేగాని ఎవరిని మోసం చేయడం లేదు, అన్యాయంగా దోచుకోవడం లేదు. కాయకష్టం చేసే వాళ్లను ఇలా కించపరచడం దుర్మార్గం అండి, దౌర్భాగ్యం. బహుశా ఈ జాడ్యం మనలోనూ ఉందేమో, పరిశీలించుకోవాలి. పొలంలో పనిచేసే కూలీల్ని, కాయకష్టం చేసుకునే వాళ్ళను తక్కువగా మనం చూస్తున్నామేమో, జాగ్రత్త పడాలి. కొందరైతే అటువంటి వాళ్ళను లేబర్గాళ్ళు అని కించపరుస్తూ మాట్లాడతారు. అది దౌర్భాగ్యం అండి. యేసుక్రీస్తు వడ్రంగి అయిన యోసేపు కుమారుడిగా పెరిగాడు, అది వాస్తవమే. కానీ అసలు సత్యం ఏంటి? ఆయన పవిత్రాత్మ వలన కన్య గర్భంలో జన్మించిన దేవుని అద్వితీయ కుమారుడు. ఆ దైవ రహస్యం తెలియక నజరేతు వాసులు ఆయన్ని కించపరిచారండి. ప్రభు ఆత్మ నాపై ఉన్నది, పేదలకు సువార్త బోధించుటకు ఆయన నన్ను అభిషేకించినని ఆయన చెప్పినప్పుడు వాళ్ళు ఆయన్ని హేళన చేశారు, తిరస్కరించారు. వాళ్ళు ఎంత అహంకారంగా ప్రవర్తించారంటే యేసుస్వామిని నజరేతుపురం నిర్మించబడిన కొండపై నుండి క్రిందకు పడత్రోసి చంపాలని ప్రయత్నం చేశారండి. ఎంత దౌర్భాగ్యం. అయితే వాళ్ళు అంతగా ఆగ్రహం చెందడానికి మరో కారణం కూడా ఉందండి. ప్రభు అన్యులను గురించి గొప్పగా మాట్లాడాడు. ఎన్నుకోబడిన మీకంటే అన్యులు దేవునికి ఎక్కువ ఇష్టలవుతున్నారు. ఏలియా కాలంలో సారెపతు విధవరాలు కానీ, ఎలీషా కాలంలో సిరియా నివాసి నామాను కానీ దేవుని మహాకృపకు పాత్రులయ్యారు. అన్యులు దేవునికి దగ్గరవుతున్నారు, కానీ మీరేమో దేవునికి దూరమైపోతున్నారంటూ ప్రభు అన్యులను ప్రశంసిస్తూ వాళ్లను విమర్శిస్తుంటే వాళ్ళకు నచ్చలేదండి. మేం గొప్పవాళ్ళం, దేవుని చేత ఎన్నుకోబడ్డ వాళ్ళం, అన్యుల కంటే అధికులు. ఈ అన్యులు నరకంలో వంట చెరగ్గా ఉపయోగపడతారు తప్ప వాళ్ళు ఇంకెందుకు పనికిరారు అంటూ యూదులు అన్యులను ఏసుడించుకునేవాళ్ళు. అటువంటిది యేసుస్వామేమో అన్యులేని మీకంటే ఎక్కువగా దేవునికి ఇష్టలవుతున్నారు, వాళ్లే దైవరాజ్యానికి దగ్గరవుతున్నారు అంటూ ఉంటే ఆ నజరేతు వాసులు తట్టుకోలేకపోయారు. సోదరులారా, చాలాసార్లు మనం కూడా అట్లాగే ప్రవర్తిస్తామండి. మనకంటే వేరే వాళ్ళు గొప్ప అని ఎవరైనా చెప్తుంటే మనకు రోషం పుట్టుకొస్తుంది, కోపం తన్నుకొస్తుంది, అసూయ ద్వేషం పుడతాయి. ఆ మాట అన్న వాళ్ళని హేళన చేస్తూ ఉంటాం. కానీ వాస్తవాన్ని తెలుసుకుని మనం నడుచుకోవాలండి. మనలో ఉన్న లోపాలను గ్రహించాలి, సరిదిద్దుకోవాలి. ఎదుటి వాళ్ళలో ఉన్న గొప్పతనాన్ని అంగీకరించాలి, వాళ్ళని గౌరవించాలి.
సోదరులారా, ఇక ఈ ఉదంతం యొక్క సారాంశం ఏంటి? నజరేతు ప్రజలు ప్రభువును ఒక ప్రవక్తగా, మెస్సయాగా అంగీకరించటం లేదు. ఆయన్ని ఒక సామాన్యుడిగా చూస్తున్నారు, ఒక వడ్రంగిగానే చూస్తున్నారు. ఆయన దైవరాజ్యాన్ని ఈ భూమి మీదకి దించడానికి వచ్చిన లోక రక్షకునిగా వాళ్ళు గుర్తించడం లేదు, తిరస్కరిస్తున్నారు. అందుకు కారణం ఏంటో తెలుసా అండి? వాళ్ళు లోకానుసారులే జీవిస్తున్నారు, శరీరానుసారులే జీవిస్తున్నారు. వాళ్ళు దేవుని చేత ఎన్నుకోబడిన జాతే, కానీ ఇంకా సాతాను ఏలుబడిలోనే ఉన్నారు, లోకస్తుల వలె జీవిస్తున్నారు. వాళ్ళల్లో దేవుని ఆత్మ లేదు, దేవుని ఆత్మ నడిపింపు లేదు. సోదరులారా, మనలో ఆత్మ లేనంతకాలం, మనం ఆత్మ నడిపింపులో లేనంతకాలం దేవుణ్ణి చూడలేము, దేవుణ్ణి గుర్తించలేము, దేవుని వాక్యాన్ని అర్థం చేసుకోలేం, ఆయన ప్రణాళికలను గ్రహించలేము. అపోస్తలుడు ఏమంటున్నాడు? పవిత్రాత్మచే తప్ప ఏ వ్యక్తియు యేసే ప్రభు అని అంగీకరింపజాలడు. కొరింథీయులకు రాసిన మొదటి లేఖ 12వ అధ్యాయం 3వ వచనం. పవిత్రాత్మ ఎవరిలో అయితే ఉంటుందో వాళ్లే యేసును రక్షకునిగా గుర్తిస్తారు, గౌరవిస్తారు. నజరేతు వాసులు ఆత్మ నడిపింపులో లేరు, వాళ్ళు ఇంకా లోకానుసారులే. అందుకే వాళ్ళు యోసేపు కుమారుల్లో క్రీస్తును, మెస్సియాను, రక్షకుని చూడలేకపోయారు. సోదరులారా, ఇక మనకు కూడా అటువంటి పరిస్థితి అనేక సార్లు ఎదురై ఉండొచ్చండి. మన చుట్టూ ఉన్న వాళ్ళు అనేక సార్లు మనల్ని తిరస్కరించవచ్చు. మనం దేవుని బిడ్డలమని, దేవుని రాజ్యానికి చెందిన వాళ్ళమని అంగీకరించడానికి వాళ్ళు సిద్ధంగా ఉండకపోవచ్చు. మనల్ని హేళన చేయవచ్చు, మనల్ని అసహించుకోవచ్చు, హింసించవచ్చు. కానీ మనం దానికి బాధపడాల్సింది లేదండి. అలా జరగడానికి కారణం ఒకటే, మనం ఆత్మానుసారులుగా జీవిస్తూ ఉన్న వాళ్ళు మనల్ని తిరస్కరిస్తున్నారంటే వాళ్ళు శరీరానుసారులై, లోకానుసారులై జీవిస్తూ ఉన్నారు. మనం దేవునితో ఉన్నాము, కానీ వాళ్ళు సాతానుతో ఉన్నారు. మనం శాశ్వతమైన పరలోకానికి చెందిన వాళ్ళం, వాళ్ళు గతించే ఈ లోకానికి చెందిన వాళ్ళుగా ఉన్నారు. అందుకే వాళ్ళు మనల్ని తిరస్కరిస్తున్నారు. దేవుని బిడ్డలుగా మనల్ని వాళ్ళు గుర్తించటం లేదు. దీని గురించి ప్రభు ముందే చెప్పారండి, మీరు లోకమునకు చెందిన వారైన యెడల లోకం మిమ్ము తన వారిగా ప్రేమించడిది, కానీ మీరు లోకానికి చెందినవారు కాదు. నేను మిమ్ము లోకము నుండి ఎన్నుకొంటిని, లోకం నుండి మిమ్మల్ని వేరుపరిచితిని, కనుక లోకం మిమ్ము ద్వేషించును అన్నారు. యోహాను సువార్త 15వ అధ్యాయం 19వ వచనం.
సోదరులారా, ఆయన కోసం జీవించటానికి, ఆయనకు చెందిన వాళ్ళుగా జీవించటానికి, ఆయనకు సేవ చేయడానికి ప్రభువు మనల్ని లోకం నుండి వేరుపరిచాడు. కాబట్టి ఈ లోకం మనల్ని ప్రేమించదు, మనల్ని ద్వేషిస్తుంది. ప్రభు మనల్ని ఎన్నుకోవడం దేవుడు యిర్మీయా ప్రవక్తను ఎన్నుకోవడం లాంటిదే. ఒక విషయం తెలుసా? క్రీస్తుకు చెందిన వాళ్ళందరూ క్రీస్తు వలె ప్రవక్తలుగా ఉండడానికి పిలువబడ్డారండి. నువ్వు నేను క్రీస్తులాగా ప్రవక్తల వలె ఈ లోకానికి పంపబడుతూ ఉన్నాం. ప్రభు ఏమన్నారు? మీరు ప్రపంచ నలుమూలలకు వెళ్ళండి, ప్రపంచమందంతటా తిరిగి సువార్తను బోధించండి అని మనల్ని ప్రవక్తలుగా లోకంలోనికి పంపారు. నువ్వు నేను క్రీస్తులాగా ఈ ప్రవక్తల వలె ఈ లోకానికి పంపబడ్డాం. యిర్మీయా ప్రవక్తను చూడండి. యిర్మీయాను జాతులకు ప్రవక్తగా నియమించడానికి దేవుడు అతన్ని తన తల్లి గర్భంలో రూపొందించక మునిపే ఎన్నుకున్నారట. యిర్మీయా గ్రంథం 1వ అధ్యాయం 5వ వచనంలో మనం దీన్ని చదువుతాం. ఇక మన విషయానికి వస్తే మన విషయంలో కూడా అలాగే జరిగిందండి. పౌలు గారు అంటారు, లోక సృష్టికి పూర్వమే ఆయన మనలను క్రీస్తునందు తన వారిగా ఎన్నుకొనెను. దేవుడు తనకు ఉన్న ప్రేమ వలన క్రీస్తు ద్వారా మనలను కుమారులుగా తన చెంత చేర్చుకొనుటకు ఆయన ముందే నిశ్చయించుకొనెను అని ఎఫెసీయులకు రాసిన లేఖ 1వ అధ్యాయం 4-5 వచనాలు. సోదరులారా, ఈ రెండు సందర్భాల్లో పరిశుద్ధ గ్రంథంలో వాడబడిన భాషను గమనించారా? అక్కడ యిర్మీయాను, ఇక్కడ మనలను దేవుడు ఎప్పుడు ఎన్నుకున్నారు? మనము పుట్టక పూర్వమే ఎన్నుకున్నారండి. తన కోసం, తన రాజ్యం కోసం, తన సేవ కోసం దేవుడు మనం పుట్టక ముందే యిర్మీయాను ఎన్నుకున్నట్లే మనల్ని కూడా ఎన్నుకున్నారు. దైవరాజ్య పరిచర్య కోసం ఏర్పరచుకున్నారు. సోదరులారా గమనించండి, జగత్పునాది వేయబడక ముందే దేవుని తలంపులలో నువ్వు నేను ఉన్నాం. అప్పటి నుండే నువ్వు నేను ఈ లోకానికి ప్రవక్తలుగా పంపబడ్డాం. దీన్ని మనసులో ఉంచుకుని మనం జీవించాలి. నేను దేవుని ప్రవక్తను అని మనం గుర్తుంచుకొని నడుచుకోవాలి. మన నడవడిక, మన జీవితం ఆ స్థాయికి హుందాగా ఉండాలి. ప్రవక్త అంటే దేవుని చిత్తాన్ని, ఆయన ప్రణాళికలను తెలుసుకుని వాటిని లోకానికి చాటేవాడు. అంటే దేవుని నుండి అందుకున్న సందేశాన్ని ప్రకటించేవాడు, దేవుని మహిమను వెల్లడించేవాడు, అతడు ప్రవక్త.
అయితే దాని అర్థం కేవలం దేవుని వాక్యాన్ని ప్రకటించడమే కాదండి. దేవుని నీతిని, దేవుని న్యాయాన్ని, ప్రేమను, క్షమను, కారుణ్యాన్ని కూడా మనం ఈ లోకానికి చూపించాలి. అంటే మనం ప్రకటించే దేవుని సందేశాన్ని మన జీవితాల్లో ఆచరించి లోకానికి ఆదర్శం ఇవ్వాలి. దాని అర్థం దేవుని నీతి, దేవుని న్యాయం, ప్రేమ, క్షమ, కారుణ్యం మన కార్యాలలో కనిపించాలండి. దేవుని ప్రేమ, దేవుని క్షమ, దేవుని నీతి మనం చేసే పనుల్లో ప్రత్యక్షం అవ్వాలి. ఇక్కడ మనం గ్రహించాల్సిన, గమనించాల్సిన విషయం ఒకటి ఉంది. మనం ప్రవక్తలం అనగానే బైబిల్లో మనం చూచే ఆ వ్యక్తుల్లాగా గొప్ప అద్భుత శక్తులు కలిగి ఉండాలి, గొప్ప గొప్ప కార్యాలు చేయాలి అని భావించకూడదు. మనం పరిశుద్ధ గ్రంథంలో చూచిన ప్రవక్తలందరూ ఏలియాలాగా ఆకాశం నుండి అగ్నిని కురిపించలేదు, ఎలీషాలాగా నదిని పాయలుగా చీల్చను లేదు. ఒక్కో ప్రవక్త ఒక్కో కార్యం నిమిత్తం పంపబడ్డాడు. కాబట్టి అందరిలోనూ అద్భుత శక్తులు లేవు, కానీ అందరిలోనూ దేవుడు ఉన్నాడు, దేవుని వాక్యం ఉంది, అందరినీ దేవుని ఆత్మ నడిపించింది. కొందరు కేవలం సందేశం వినిపించారు. అయితే ఆ సందేశం వినిపిస్తూ వాళ్ళు హింసలు పాలయ్యారు కూడా. దేవుని ప్రవక్త కాబట్టి వాళ్ళ జీవితము పూల పాన్పులో ఉండలేదు, లేకపోతే పూల బాటలో సాగలేదు. ప్రవక్త జీవితం అంత సులభమైన పనేం కాదండి. It's not a pleasant job to be God servant. దేవునికి సేవ చేసే క్రమంలో మనం అనేకమైన శ్రమలు ఎదుర్కొంటాం. అందుకు యేసుక్రీస్తు ఒక నిదర్శనం, యిర్మీయా ప్రవక్త ఒక తార్కాణం. వాళ్ళిద్దరూ దేవుని పరిచర్యలో ఎన్ని శ్రమలు పడ్డారో మనకు తెలుసు. యేసుక్రీస్తు అయితే సిలువలో చంపబడ్డారు. యిర్మీయా ప్రవక్త తన ప్రజల చేత అనేక హింసలకు గురయ్యాడు. అయినా అతడికి దేవుని అభయం ఉంది. నీవు భయపడనక్కర్లేదు, నేను నిన్ను ఈ దినమున ప్రాకారము గల నగరం వలె, ఇనుప స్తంభం వలె, ఇత్తడి తలుపు వలె చేసేదనన్న దేవుని అభయం ఉంది. యిర్మీయా గ్రంథం 1వ అధ్యాయం 18 వచనంలో. సోదరులారా, మనం కూడా విశ్వాసం కోసం, దైవవాక్యం కోసం, దేవుని రాజ్యం కోసం అనేక శ్రమలు పడాల్సి ఉంది. అయినా మనం భయపడవలసిన పని లేదండి. ఎందుకంటే లోకమున మీరు కష్టములు పాలగుదురు, కానీ ధైర్యం వహింపుడు, నేను లోకమును జయించితిని అని ప్రభు మనతో అంటూ ఉన్నారు. యోహాను సువార్త 16వ అధ్యాయం 33వ వచనం.
మనం హింసల పాలైన ప్రభువుతో ఉంటే ఆయనలా మనం కూడా లోకాన్ని జయిస్తాం, సాతానును ఓడిస్తాం. కాబట్టి ధైర్యంగా ప్రభువుకు సాక్ష్యం ఇస్తూ సువార్తను ఈ లోకంలో చాటుదాం, దేవుని రాజ్యాన్ని భూమి మీద నిర్మిద్దాం. చివరిగా సోదరులారా, ఈ ఉదంతం నుండి మనం నేర్చుకుని మన జీవితాల్లో ఆచరించాల్సిన లక్షణాలు రెండు ఉన్నాయి. ఒకటి, క్రమం తప్పకుండా ఆరాధనలో పాల్గొనడం, ఆలయానికి వెళ్ళడం మనం అలవాటు చేసుకోవాలి. ఆ లక్షణాన్ని మనలో పెంచుకోవాలి. యేసు తాను పెరిగి పెద్దవాడైన నజరేతునకు వచ్చి అలవాటు చొప్పున విశ్రాంతి దినమున ప్రార్థనా మందిరమునకు వెళ్ళెను అని లూకాగారు రాశారు. 4వ అధ్యాయం 16 వచనం. సినగోగులో జరిగే ఆరాధన క్రమాల్లో ఎన్నో లోపాలు ఉండి ఉండవచ్చు. ధర్మశాస్త్రులు బోధించినటువంటి విషయాల్లో ఎన్నో లోపాలు ఉండి ఉండవచ్చు. అయినా ఆ సినగోగులో జరిగే ఆరాధన క్రమంలో ప్రభువు తప్పకుండా పాల్గొన్నాడండి. దాన్ని ఆయన అలవాటుగా చేసుకున్నాడు. మనం కూడా ప్రభులాగే చేయాలి. సంఘ కాపరి మీదనో, సంఘ పెద్దల మీదనో, తోటి విశ్వాసుల మీదనో ఉన్న మనస్పర్ధలను బట్టి ఆలయానికి వెళ్ళడం మానుకోకూడదండి. ఆరాధన క్రమంలో జరిగే లోపాలను బట్టి, లేకపోతే మన సంఘ కాపరి చెప్పే ప్రసంగాలు లేకపోతే బోధనలో ఉన్న లోపాలను బట్టి ఆరాధనకు వెళ్ళడం మానుకోకూడదు. వాటితో సంబంధం లేకుండా మనం ఆరాధనకి వెళ్ళాలి. ఎందుకంటే దేవుడితో మన అనుబంధాన్ని మనం పెంచుకోవాలి. ఆయనతో సహవాసం చేయడానికి దేవాలయాన్ని అనువైన స్థలంగా మనం మార్చుకోవాలి. ఇక రెండో లక్షణం, పరిశుద్ధ గ్రంథాన్ని చదవటం, ప్రతిరోజు చదవడం మన అలవాటుగా మార్చుకోవాలి. ప్రార్థన కోసం సినగోగుకు వెళ్ళిన యేసు చదువుటకు నిల్చుండగా యెషయా ప్రవక్త గ్రంథమును ఆయనకు అందించారు. ఆ గ్రంథంలో వాక్కులను చదివి తాను మెస్సయ్యనని ప్రభు ప్రకటించారు. దీన్ని గమనించండి. మనం పరిశుద్ధ గ్రంథాన్ని రోజు చదువుతూ ఉంటే మన కోసం దేవుని ఉద్దేశాలు, దేవుని ప్రణాళికలు ఏమై ఉన్నాయో, ఆయన మన కోసం చేసిన వాగ్దానాలు ఏంటో మనం తెలుసుకుంటాం. అందువలన ప్రభు కాపుదలను మనం అనుభవిస్తాము. ఆయన కృపకు పాత్రులమవుతూ ఉంటాం. చిన్న ప్రార్థన చేసుకుందాం. తలలు వంచండి. ప్రియమైన ప్రభు, మీ వాక్యాన్ని ధ్యానం చేయడానికి ఈరోజు మీరు మాకిచ్చిన ఈ సమయానికి మీకు స్తోత్రాలు. ప్రభు, యిర్మీయాను మీరు ఎన్నుకొని జాతులు ప్రవక్తగా నియమించారు. మీ సందేశాన్ని ప్రకటించడానికి ఎన్ని శ్రమలు వచ్చినా ధైర్యంతో తన పరిచర్యను కొనసాగించడానికి కావలసిన ఆత్మశక్తిని అతనికి మీరు అనుగ్రహించారు. అలాగే ప్రభు, మమ్మల్ని కూడా మీ సువార్త పరిచారకులుగా, దైవరాజ్య ప్రబోధకులుగా మీరు ఎన్నుకున్నారు.
ఈ లోకంలో మీకు సాక్షులుగా ఉండడానికి మమ్మల్ని నియమించారు. కాబట్టి ప్రభు, మేము మా విశ్వాసంలో దృఢంగా ఉండడానికి, శ్రమల్లో కూడా ధైర్యంగా మీకు సాక్ష్యం ఇవ్వడానికి కావలసిన ఆత్మశక్తిని, అభిషేకాన్ని మాకు అనుగ్రహించండి. ఆమెన్. ప్రభు కృప సదా మనకు తోడయుండునుగాక. ఆమెన్. పితా, పుత్ర, పవిత్రాత్మ నామమున ఆమెన్.